అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ తో డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్ సడన్ గా ఐకాన్ స్టార్ కి కనెక్ట్ అయ్యాడు. గేమ్ చేంజర్ విషయంలో మెగా రాంగ్ స్టెప్ వేసిన దిల్ రాజు చరణ్ ఫ్యూచర్ కి పంచర్ వేసి బన్నీకి కనెక్ట్ అయ్యాడా? దేనికి తోడు అల్లు అర్జున్ అంటేనే ఎన్టీఆర్ హీరోయిన్లు, ఎన్టీఆర్ దర్శకులు వెంట పడుతున్నాడనేలా తన నిర్ణయాలు షాక్ ఇస్తున్నాయి. మొన్నటికి మొన్న దేవర బ్యూటీ జాన్వీ డేట్స్ కోసం ట్రై చేసి చివరికి దీపికాతో సెటిల్ అయ్యాడు. దీపికా పదుకోన్ డేట్లు జాన్వీ కపూర్తో పోలిస్తే చాలా కాస్ట్లీ. అయినా స్పిరిట్ నుంచి తనను గెంటేస్తే బన్నీ అట్లీ మూవీకి తను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. లేదంటే పరిస్థితి మరోలా ఉండేదనే కామెంట్స్ ఉన్నాయి. ఏదేమైనా డ్రాగన్ నిప్పుల్లోంచి రావణం రాబోతుంది. కేజీయఫ్ డ్రాగన్ కాంబినేషన్ లో వచ్చే సెన్సేషన్ రావణం అని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. సలార్ విషయంలో సినిమాటిక్ యూనివర్స్ ఫార్ములా వాడని ప్రశాంత్ నీల్ డ్రాగన్, రావణం రెండింటికి ఆ ఫార్ములా వాడబోతున్నాడా? మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వల్లే ప్రశాంత్ నీల్ తో బన్నీ కాంబినేషన్ ఓకే అయిందా? Take a look.
కేజీయఫ్ Salaar తర్వాత డ్రాగన్ తో బిజీ అయ్యాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఆ తర్వాత సలార్ సీక్వెల్ తీస్తాడనుకున్నారు. కానీ ప్రభాస్ కి మరో కాన్సెప్ట్ చెప్పి మరో ప్రాజెక్ట్ ని కూడా కన్ఫర్మ్ చేసుకున్నాడు. అంటే అదయ్యాకే సలార్ టూ ఉంటుందని పరోక్షంగా తేల్చాడు. అంతవరకు అంతా క్లియర్ గా ఉంది. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా సీన్ లోకి అల్లు అర్జున్ వచ్చేశాడు. రావణం కాన్సెప్ట్ కి ప్రిపేర్ అవుతున్నాడని తెలుస్తోంది. దిల్ రాజు ప్రొడ్యూసర్ గా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో ప్రశాంత్ నీల్ సినిమా అనగానే అంతా షాక్ అవుతున్నారు. మొన్నటి వరకు ఎన్టీఆర్ ఎవరితో జోడీ కడితే ఆ హీరోయినే కావాలన్నట్టు వెంటపడ్డ బన్నీ ఇప్పుడు ఎన్టీఆర్ ఏ దర్శకుడితో సినిమా చేస్తే ఆ డైరెక్టర్నే టార్గెట్ చేశాడు అన్న టాక్ వినిపిస్తోంది. నిజంగానే చాలా కాలంగా ఈ డిస్కషన్ జరుగుతోంది కూడా. ఎన్టీఆర్ దారిలో బన్నీ నడుస్తున్నాడనే మాటే వినిపిస్తోంది. ఇంతకంటే షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈ కాంబినేషన్ సెట్ అవ్వడానికి రీజన్ కూడా ఎన్టీఆర్ఏ అని తెలుస్తోంది. కేజీయఫ్ తర్వాత సలార్ తీస్తున్నప్పుడు ఆ రెండింటికి ఏదైనా సినిమాటిక్ యూనివర్స్ లా కనెక్షన్ ఉంటుందా అంటే లేదన్న డైరెక్టర్ ఇప్పుడు కేజీఎఫ్ కి డ్రాగన్ కి కనెక్షన్ పెడుతున్నాడట. అదే ఇంకా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. అలాంటిది ఇంతలో కేజీయఫ్ డ్రాగన్ తో బన్నీ మూవీ రావణం కూడా సినిమాటిక్ యూనివర్స్ లా కనెక్షన్ ఉండబోతోంది. ఆ పాయింట్ నచ్చే బన్నీకి రెఫర్ చేశాడట తారక్. ఆల్రెడీ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు ఇలానే కథ చెప్తే ఆ పెద్ది మూవీని చరణ్కి రిఫరెన్స్ చేసి తను ఇప్పుడు బన్నీ కోసం కూడా ప్రశాంత్ నీల్ మరో కథని పంపించాడని తెలుస్తుంది. విచిత్రం ఏంటంటే త్రివిక్రమ్ మేకింగ్లో బన్నీ చేయాల్సిన Karthikeya God of War N T R చేతికి చిక్కింది. తనతో డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్ నెక్స్ట్ తీయబోయే సినిమా బన్నీ ఇంటికి చేరింది. ఇలా దర్శకులనే కాదు హీరోయిన్లను కూడా ఎక్స్చేంజ్ చేసుకోవడం కూడా కామనే. కానీ ఇంత పాజిటివ్గా ఒక హీరో మరో స్టార్కి కథనం లేదంటే దర్శకుడినో రిఫర్ చేయటం అరుదు. అలాంటి రేర్ ఇన్సిడెంట్ ఈ మధ్య పాన్ ఇండియా హీరోల మధ్య జరుగుతున్నాయి.